శుభం భూయాత్. మేషలగ్నం గురించి మాట్లాడుకున్నాం. లగ్నాధిపతి ఎప్పుడైతే వాడు ఆటోమేటిక్గా బలహీనపడినప్పుడు వానికి ఎంత స్ట్రెంగ్త్ ఉన్నా ఆ స్ట్రెంగ్త్ అనేది సంపూర్ణంగా ఉపయోగించుకునే అవకాశం ఉండదు. ఇప్పుడు ఉదాహరణ చెప్పండి, ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు, తండ్రి చాలా అద్భుతమైన స్థాయిలో ఉంటాడు. ఆ వారసత్వం పిల్లవాడికి ఇద్దామని ప్రయత్నం చేస్తాడు. తండ్రి మేషలగ్నంలో పుడతాడు కాబట్టి వాడు రాజకీయ రంగంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కొడుకు జాతకంలో దానికి అధిపతి కుజుడు సరిగ్గా లేదనుకోండి, ఆ వారసత్వంగా వాడికి రాజకీయ వారసత్వం ఇవ్వాలని ప్రయత్నం చేస్తే ఒక్కొక్కసారి అవ్వదు. ఏంటి ఈ వంశంలో వీడు పుట్టాడు, వీడు కానీ ఆ ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళిపోయాడు ఏంటని మనం అనుకుంటుంటాం. రామారావు గారు ఉన్నారు, ఫ్యామిలీలో ఎంతోమంది ఉన్నారు కొడుకులు. ఒక బాలకృష్ణ గారే మన రాజకీయ ప్రవేశం చేయడానికి అవకాశం కలిగింది, ఒక పురంధరేశ్వరికి అవకాశం కలిగింది తప్ప మిగిలిన వాళ్ళకి అంతగా అవకాశం కలగలేదు. అంటే ఆ యోగం అనేది వాళ్ళ లగ్నానికి ఆ కుజుడు కూడా అంత బలంగా పనిచేయాలని చెప్తామన్నమాట. సో ఈ రకంగా ఏంటంటే ఈ మేషలగ్నంలో ఎవరైనా పుట్టారు అంటే మొట్టమొదటి ఏ లగ్నంలో పుట్టినా మొట్టమొదటి లగ్నాధిపతి ఎవడో వాడి బలం మనకు సంపూర్ణంగా ఉందా లేదా, అది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఒకసారి ఆ బలం లేదు అని తెలిసిపోయిందనంటే మనం బేసిక్గా అంటే ఆర్టిఫిషియల్గా ఎంత బలం పెంచుకున్నా, ఆర్టిఫిషియల్గా ఎన్ని యోగాలున్నా మనకు సహజంగా మనకి జీవన విధానంలో బతికేటప్పుడు మనకు కావాల్సిన శక్తి ఏదైతే శరీరం ద్వారా రావాల్సిందేమో మనకు రావడానికి తగ్గుతుంది అని చెప్తాం అన్నమాట. లగ్నానికి అంత విశిష్టత ఉంది. లగ్న బలం బాగుంటేనే మన ఆలోచన విధానం బాగుంటుంది. ఒకడు రాజకీయంలో ఉన్నతమైన స్థాయికి వెళ్తే, ఒకడు వ్యాపారంలో ఉన్నతమైన స్థాయికి వెళ్తాడు, ఒకడు సినీ రంగంలో ఉన్నతమైన స్థాయికి వెళ్తాడు, ఇంకొకడు కళారంగంలో ఉన్నతమైన స్థాయికి వెళ్తాడు. ఒక్కొక్కరికి ఒక రంగంలో ఒక ఉన్నతమైన స్థాయి అనేది కనబడుతుంటుంది. దీనికి కారణం ఏంటంటే ఆ లగ్న బలాన్ని పెంచుకోవడం వల్లనే ఆ ఉన్నతమైన స్థాయికి వెళ్ళగలుగుతారు తప్ప మామూలుగా అయితే వెళ్ళడం కష్టం. మేషలగ్నంలో పుట్టిన వాడిని కళారంగంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే వెళ్ళడానికి అవకాశం లేదు. అక్కడ కుజుబలం, కుజుబలం అంటే శౌర్యం, కుజుడు అంటే ఒక సైన్యం లాంటి బలం మేషలగ్నం పుట్టిన వాళ్ళకు ఉంటుంది. లోపల కళారంగానికి సైన్యంతో పని ఉంది లేదు కదా. అంటే ఈ రంగ ఇలా ఈ లగ్నంలో పుట్టారు అంటే దీనికి కొన్ని క్యారెక్టర్స్ ఇటువంటి పనులు చేయాలని కూడా రాసిపెట్టి ఉంటుంది అక్కడ. ఆ విధంగా చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళగలగాలి. ఆ గైడెన్స్ ఇచ్చేవాడు జ్యోతిష్యుడు అనమాట. ఈ లగ్నంలో ఏంటంటే కుజుడు ఎప్పుడైతే అధిపతి ఉన్నాడో ఈ లగ్నానికి గురుడు ఒక రకమైన యోగం, భాగ్యాధిపతి ఉన్నాడు ఇక్కడ, వాడు ఒక యోగాన్ని ఇస్తాడు. రవి కూడా ఒక యోగాన్ని ఇస్తాడు మిత్రుడు కాబట్టి. చంద్రుడు కూడా ఒక యోగాన్ని ఇస్తాడు, చతుర్థాధిపతి అయిన కాబట్టి, కేంద్రాధిపతి ఉన్నాడు కాబట్టి వాడు చక్కటి యోగం ఇస్తాడు. అంటే ఏమైంది ఇక్కడ, కుజుడు, చంద్రుడు, రవి ప్లస్ గురుడు, ఈ నలుగురు ఈ లగ్నానికి ఒక విపరీతమైన యోగాన్ని ఇస్తారు. అంటే వీళ్ళిద్దరూ పాజిటివ్గా పనిచేస్తారు.
ఈ నలుగురు ఏ రకంగా ఉన్నారు మన జాతకంలోని ఈ మేషలగ్నం ఉన్న వాళ్ళకి అది తెలుసుకుని దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకెళ్ళాలని ఒక చక్కటి మార్గాన్ని దృష్టిలో పెట్టుకుంటూ సాధన చేసుకుని కానీ వెళ్ళగలిగితే మేష లగ్నానికి అధిపతి కుజుడితో వీటిని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎప్పుడైతే మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తామో the most successful పర్సన్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. సైంటిఫిక్గా కూడా అదే ప్రూవ్ చేస్తుంది. మనం చూడండి, ఈ మధ్య టెక్నికల్గా మనం చూస్తాం, కంపెనీ సీఈఓ మారాడు అనుకోండి, ఇంకో కంపెనీకి మారాడు అనుకోండి, వాడు అప్పుడు వాళ్ళు వాడితో పాటు వంద మంది తీసుకెళ్తుంటారు, వాడు టీం టీం అంతా పట్టణానికి ప్రయత్నం చేస్తారు. కానీ అంటే రెండో ప్లేస్కి వెళ్ళిన తర్వాత అదే టీంతో సక్సెస్ఫుల్ చూపించాలని ప్రయత్నం చేస్తారు తప్ప ఆ రెండో కంపెనీలో ఉన్న వాళ్ళందరి దగ్గర వీడు కొత్తగా వెళ్ళి అక్కడ ఏదో చేయాలని ప్రయత్నం చేయడు, అన్సక్సెస్ఫుల్ పర్సన్ అయిపోతాడు. అలా పిలిచేవారు కూడా కంపెనీ వాళ్ళు అంటే మీ టీంతో పాటు రావాలని అంటుంటారు. కారణం అంటే the team totally ఒక సక్సెస్ఫుల్గా చేయగలిగితే బాగుంటుందని, గ్రోత్ ఉంటుందని చెప్పి కూడా. అలాగే ఏంటంటే ఈ మేషలగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళకి సమకాలికులు ఎవరు, చక్కటి స్నేహితులు ఎవరు, వాళ్ళందరి బలాన్ని కూడా పెంచుకుంటూ జాగ్రత్త ముందుకు వెళ్ళగలిగితే ఈ మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి ఒక చక్కటి యోగం వస్తుంది, రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.